సో మీరు చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి కేంద్రంలో కూడా జీపీఎస్ వైఎస్ జగన్ తీసుకొచ్చిన గ్యారంటీ పెన్షన్ స్కీమ్ ఆదర్శంగానే కేంద్రం అడుగులు కూడా వేస్తుంది. జాతీయ పెన్షన్ స్కీమ్లో మార్పులకు కేంద్ర కమిటీ ఈ కమిటీ సిఫార్సులో జీపీఎస్లో నిర్ణయాలే అధికంగా అయితే చేసింది. బేసిక్ వేతనంలో యాభై శాతం తగ్గకుండా పెన్షన్, సిపిఎస్ స్థానంలో జీపీఎస్ తెచ్చిన వైఎస్ఆర్సీపీ సర్కారుకు సంబంధించి ఏదైతే తెచ్చిందో దాన్నే కేంద్రంలో కూడా అమలు చేసేందుకు అయితే కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా కేంద్రంలోనూ జీపీఎస్ అయితే తీసుకురాబోతున్నారు అన్నట్టుగా చెప్తున్నారన్నమాట. సిపిఎస్లో మార్పులను కేంద్రం కమిటీ అయితే దీని ముందైతే ఉంచిందనమాట. ముఖ్యంగా చూసుకుంటే ఏపీలో తీసుకొచ్చిన విప్లవాత్మక పథకం ఉద్యోగులకు సంబంధించి కేంద్రంలో కూడా అమలు కాబోతుంది. దీన్ని బట్టి ఎంత ఉత్తమ పథకం అని చెప్పేసి వీరైతే చెప్పుకొస్తూ ఉన్నారన్నమాట. అసలు ఇది ఉత్తమ పథకం కాదనేది ఉద్యోగులు అయితే చెప్పాలి. ముఖ్యంగా జీతాల పెన్షన్లు చెల్లించలేని పరిస్థితి నెలకొంటున్నప్పుడు దీనికి సంబంధించి ఈ పథకాన్ని అయితే తీసుకొచ్చారన్నమాట. ఈ విధంగా యాభై శాతం జీతంలో యాభై శాతం అయితే పెన్షన్ కింద అయితే ఇస్తారు. అయితే ఇందులో కూడా చాలా లొసుగులు అయితే ఉన్నాయని అని చెప్పుకొస్తూ ఉన్నారు ఉద్యోగులందరూ కూడా. మరి మీరేమంటారు, ఇది కరెక్ట్ అంటారా? ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది. ఎందుకంటే మనకి మళ్ళీ కొత్త ప్రభుత్వం మరి ఏ విధంగా నిర్ణయం తీసుకుంటే ఇంకా మనకి ఇంకా టైం అయితే పడుతుంది కదా. సో అందువల్ల అనమాట చూడాలి మరి కొత్త ప్రభుత్వం ఏం చేస్తుంది ఏంటనేది అప్డేట్ రాగానే వీడియో రూపంలో అందిస్తాను మీకు.